శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ప్రత్యేకంగా సింహరాశి వారికి అక్టోబర్ నెలలో ఉద్యోగము, వ్యాపారంలో లాభ నష్టాలు ఎలా ఉంటాయో, ఒక్కొక్క వారం వారికి ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం పూర్తిగా విశ్లేషించబోతున్నాం. మీరు ఉద్యోగంలో ఉన్న, వ్యాపారం చేస్తూ ఉన్నా ఈ నెలలో ఎదురయ్యే అవకాశాలు, సవాళ్లు, జాగ్రత్తలు వీటన్నింటినీ వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు మేము ఏం చెప్పబోతున్నామో పూర్తిగా అర్థమవుతుంది. చూస్తే సింహరాశి మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఉత్తర నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకు సింహరాశి కిందకు వస్తారు. అసలు ఈ సింహరాశిలో ఒక్కొక్క నక్షత్రం వారు, ఒక్కొక్కరి పాదం వారు ఎంతో ప్రత్యేకంగా ఉంటారు. సింహరాశి వారంటేనే సింహం లాంటి వారు. వీరికి ఎటువంటి ఆపద వచ్చినా, ఎంత కష్టం వచ్చినా కూడా వెనకడుగు వేయకుండా నిలబడే వ్యక్తిత్వం కలిగిన వారని చెప్పవచ్చు. అంతేకాదు, వీరు ఏ పని చేసినా ఈ పనిని తామే చేయగలము అని అనేలా చేస్తూ ఉంటారు. అంతేకాదు, సింహరాశి వారికి గుర్తింపు అంటే ఒక ప్రాణం లాంటిది. ఆ గుర్తింపు కోసం వీరు ఎంత కష్టానికైనా కూడా వెనకబడకుండా ఏదైనా కానీ ముఖ్యంగా చేయడంలో చాలా వీరి యొక్క ప్రావీణ్యతను చూపిస్తూ ఒక్కొక్క అంచెలంచెలుగా ఎదుగుతున్నటువంటి సింహరాశి వారు ఎంతోమంది ఉన్నారు. ఈ సింహరాశి వారికి ప్రత్యేకంగా ఏంటంటే వీరికి ఆత్మాభిమానం చాలా ఎక్కువ, ఆత్మగౌరవం చాలా ఎక్కువగా ఉంటుంది. వీరికున్న ఈ ఆత్మాభిమానం, వీరికి ఉన్నటువంటి ఈ యొక్క ఆత్మ గౌరవాన్ని చూసి ఎంతోమంది వీరికి చాలా పొగరు అనుకుంటారు. కానీ వీరికి ఉన్నది పొగరు కాదు, అది ఒక రకమైన ఆత్మాభిమానం. ఇది ఖచ్చితంగా నేను చేయగలను అనే ఒక పట్టుదల, ఇది ఏదైనా చేసినా కూడా నేనే చేయాలి అనే ఒక రకమైనటువంటి ఆలోచన ధోరణి వీరికి ఎక్కువగా ఉంటుంది. అది వీరిని ఎప్పుడూ కూడా ఒక మంచి స్థాయిలో నిలబడుతూ ఉంటే, మరికొన్నిసార్లు మాత్రము ఊహించని విధంగా వాళ్ళకున్న ఒక ఆత్మాభిమానమే చూసేవారు ప్రత్యేకంగా వీరికి చాలా పొగరు అనేటువంటి ఒక ఆలోచనలో ఉండడం వల్ల వీరికి రావాల్సిన ఎన్నో అవకాశాలు కూడా రాకుండా పోతూ ఉన్న పరిస్థితి. కానీ సింహరాశి వారు ఎవరినైనా ఒక్కసారి స్నేహంగా నమ్మారంటే మాత్రం వీరికి అన్ని విషయాలు ఏది కూడా దాచకుండా వారి స్నేహితులకి మొత్తం కూడా తెలియజేసే అలవాటు అనేది చాలా ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఒక్కసారి ఎవరైనా కానీ నమ్మక ద్రోహం చేస్తే మాత్రం వీరు వెంటనే వారిని దూరం పెడతారు, చాలా ఎడంగా ఉండాలనుకుంటారు. వారితో కలవడం, వారితో మాట్లాడడం, వారితో ఉండడం వీరికి అస్సలు ఇష్టం ఉండదు. ఆ విధమైనటువంటి మనస్తత్వాన్ని కలిగిన వారు సింహరాశి వారు. అయితే ప్రస్తుత కాలంలో సింహరాశి వారికి అనేక సవాళ్లుగా ఉంటున్నటువంటి కాలం. ఈ యొక్క నెలలో చేసిన పనులు ఏవి కూడా సక్సెస్ అవ్వని తరుణం. ఏ పని చేసినా కూడా దాంట్లో ఎదురు దెబ్బలు, ఆటుపోట్లు, ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఏం చేయాలో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నారు సింహరాశి వారు. అందులో ప్రత్యేకంగా ఉద్యోగ రంగంలో ఉన్న వారికైతే చాలా ఒత్తిడిగా ఉండడము, వ్యాపార రంగాల్లో వారికైతే అసలు పెట్టిన పెట్టుబడులు కూడా తిరిగి రాని పరిస్థితుల్లో ఉన్నటువంటి పరిస్థితి. అంత పరిస్థితిలో ఉన్నటువంటి సింహరాశి వారు కూడా వారికి అక్టోబర్ నెల ఒక ముఖ్యమైనటువంటి నెలగా ఉండబోతుంది. ఈ నెల మొత్తం కూడా మీ జీవితంలో ఒక స్పెషల్గా ఉండబోతుంది. ఇన్ని రోజులు మీరు పడిన కష్టాలు, మీరు పడిన ఇబ్బందులు, మీరు పడిన సమస్యలు అన్నీ కూడా తీరిపోయే సమయం వచ్చేసింది. మీరు ప్రశాంతంగా గుండెల మీద చేసుకొని ప్రశాంతంగా హ్యాపీగా ఉండే సమయం కూడా మీకు వచ్చేసింది. ఆ యొక్క నెలే ఈ యొక్క అక్టోబర్ నెల. ఈ అక్టోబర్ నెలలో పూర్తిగా వారం వారం వీరికి ఒక ప్రత్యేకమైన సస్పెన్స్గా ఉంటుంది. అయితే ప్రధానంగా చూసినట్లయితే గనక అక్టోబర్ నెలలోని మొదటి వారం ఇది 1 నుంచి 7వ తేదీ లోపుట్లో ఉంటుంది. ఇదేంటంటే ఉద్యోగ రంగంలో ఉన్నవారికి ప్రత్యేకంగా ఈ వారం పనిచేస్తున్న ప్రదేశంలో మీపై అధిక పని భారం ఉంటుంది. ఉన్నత అధికారుల నుంచి కొత్త పనులు, పని బాధ్యతలు కూడా రావచ్చు. మీ ప్రతిభను నిరూపించుకునే అవకాశం ఇది అని చెప్పవచ్చు. అయితే తొందరపడకండి. తీసుకునే నిర్ణయాలు చిన్న తప్పిదాలను దూరం చేసే అవకాశం ఉంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. అంతేకాదు, మీకు ఏ విధమైనటువంటి ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా మీరు ఎక్కడా కూడా నిరాశ చెందకుండా, మీరు నిరాశ నిస్పృహల్లోకి వెళ్లకుండా ముందుకు వెళ్ళినట్లయితే ఉద్యోగ రంగంలో ఉన్నవారికి పెద్ద భారీ లాభాలు ఉంటాయి. ఇతరుల నుంచి మీకు వచ్చేటువంటి కొన్ని గౌరవం, కొంత మన్నన, అలాగే కొంత ప్రత్యేకమైన అప్రిషియేషన్స్ మీకు చాలా ప్రత్యేకమైనటువంటి ఆనందాన్ని కూడా కలిగిస్తాయి. అయితే వ్యాపారాల్లో ఈ వారంలో కొత్త ఒప్పందాలు కూడా మీకు రావచ్చు. పాత సంబంధాల ద్వారా కొత్త కస్టమర్లు చేరే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కానీ పెట్టుబడుల విషయంలో మాత్రం మీరు తొందరపడకండి. లాభం కనిపించినా ఒకసారి ఆలోచించి ముందుకు వెళ్ళాలి. ఒక లాభం వస్తుంది, దీంట్లో మంచి జరుగుతుంది అని మీరు ముందుకు వెళ్ళి అడుగు వేసిన తర్వాత అయ్యో ఎందుకు వచ్చాము, అయ్యో ఎందుకు ముందుకు వెళ్ళాము అని బాధపడేటువంటి సందర్భం కూడా మీకు ఉండబోతుంది. కాబట్టి ఈ నెలలో ప్రత్యేకంగా ఈ మొదటి వారంలో మీరు ఏ పెట్టుబడి పెట్టాలనుకున్నా, ఏ ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలనుకున్నా చాలా ఓపికతో ఉండాలి. అంతేకాదు భాగస్వాములతో కూడా చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాలి. చిన్న మాట కూడా మీకు పెద్ద సమస్యని, పెద్ద తలనొప్పిని తెచ్చిపెట్టే విధంగా ఈ యొక్క వారం అయితే మీకు ఉండబోతుంది. ఈ యొక్క వారం మీకు లాభ నష్టాలు ఏ విధంగా ఉంటాయంటే, డబ్బు రాకలు ఉన్నా అదే సమయంలో అనుకోని ఖర్చులు కూడా ఉంటాయి. ఈ వారం లాభ నష్టాలు సమతుల్యంలో ఉంటాయని చెప్పవచ్చు. మీకు ఇది ఈ వారం అనేది ప్రత్యేకంగా పెద్ద లాభం కలిగించే వారంగా ఉండకపోవచ్చు. కానీ మీకు ఖర్చులు మాత్రం ఊహించిన విధంగా వస్తాయి. చిన్న చిన్న లాభాలు వచ్చాయి కదా, ఇలాగే కంటిన్యూషన్‌గా వస్తాయనే ఒక భావనతో మీరు ముందుకు వెళ్ళి పెద్ద స్థాయి ఖర్చులు చేసినట్లయితే దాంట్లో ఊహించిన విధంగా మీరు పూర్తిగా కూడా దెబ్బతినే అవకాశాలుంటాయి. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించండి. ఇక రెండవ వారం అక్టోబర్ 8 నుంచి 14 వరకు కూడా ఈ వారం ఉండబోతుంది. ఈ యొక్క వారంలో ప్రత్యేకంగా ఉద్యోగ రంగంలో ఉన్న వారికి ఈ వారం మీరు చేసిన పనికి, కష్టానికి ఫలితం రావడం మొదలవుతుంది. సహచరుల నుంచి మీకు ప్రత్యేకంగా సహాయం లభిస్తుంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక నిర్ణయం అనుకూలంగా వెలువడే అవకాశం ఉంది. పదోన్నతి, అలాగే వేతన పెంపు వంటి విషయాల్లో మీకు ముఖ్యమైనటువంటి చర్చలు మీ విషయంలో మొదలు కాబోతున్నాయి. మీరు చేసే ఏ పనిలోనైనా సరే ఇప్పటి వరకు మీ సహచరులు, మీకు సహోద్యోగుల నుంచి అంత అనుకూలమైనటువంటి సహకారం లభించకపోలేదని మీరు బాధపడవలసిన అవసరం లేదు. ఇప్పుడు ఈ యొక్క వారం మాత్రం మీకు ఊహించిన విధంగా వారి నుంచి సహకారం కూడా లభిస్తుంది. అంతేకాదు, మీరు ఎప్పటి నుంచో పెట్టుకున్న ఒక నిర్ణయం, అంటే కొంత వేరే కంపెనీ మారాలని కానీ లేదా వేరే పనులు చేయాలని కానీ మీరు ప్రత్యేకంగా పెట్టుకున్నట్లయితే ఆ నిర్ణయాల్లో మీకు అనుకూలమైనటువంటి అవకాశాలు వెలువడే అవకాశం ఉంది. మరికొందరికైతే పదోన్నతి అంటే కొద్దిగా ప్రమోషన్స్ కావచ్చు, లేదా వేతనాల పెంపు, మీ యొక్క జీతం పెంచే విషయంలో కావచ్చు, మీకు మీ గురించి కొన్ని చర్చలు అయితే మొదలయ్యే అవకాశం ఉంది. వాటి వల్ల మీకు ఈ యొక్క వారంలో మంచి సానుకూలమైనటువంటి పరిస్థితులు అనేవి ఏర్పడతాయి. అయితే వ్యాపార రంగంలో ఉన్నవారికి ఈ వారం సహా వ్యాపారుల నుంచి మంచి సహకారం లభిస్తుంది. మార్కెట్లో కొత్త అవకాశాలు వస్తాయి. కానీ చట్టపరమైనటువంటి వ్యవహారాల్లో మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎవరి సలహా విన్నా చివరి నిర్ణయం మీరే తీసుకోవాలి. మీకు మంచి మీ యొక్క పార్ట్నర్స్ నుంచి ఈసారి మంచి సహకారం లభించే వారంగా ఉండబోతుంది. అలాగే మీకు కొత్త కస్టమర్స్ రావడం, కొత్త క్లయింట్స్ రావడం కూడా జరుగుతుంది. కానీ ఊహించిన విధంగా కొన్ని చట్టపరమైన వ్యవహారాలంటే మీకు కాస్త పోలీస్ కావచ్చు, కొన్ని న్యాయపరమైన విషయాలు కావచ్చు, ఎప్పుడో మీరు ఊహించిన విధంగా మర్చిపోయిన విషయాలు కూడా ఇప్పుడు బయటపడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ వారంలో మీరు ప్రత్యేకంగా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఆచితూచి వ్యవహరించడము, ఒకరు బాగుంటుంది అన్నారు కదా అని చెప్పేసి ముందుకు వెళ్ళినట్లయితే దాంట్లో మీరు పెద్ద సమస్యలను కూడా ఎదుర్కొనే పరిస్థితి కూడా మీకు ఎదురవుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రెండవ వారం కొత్త ఆదాయ మార్గాలు మీకు కనిపించబోతున్నాయి. అలాగే వారం చివరిలో అనుకోని ధనలాభం కూడా వస్తుంది. మీరు పెట్టుబడి పెట్టిన ధనానికి ఊహించిన విధంగా రెట్టింపు లాభం రావడం, మీకు అంతకన్నా కూడా పెద్ద స్థాయిలోకి ముందుకు వెళ్ళడానికి అవకాశాలు రావడం కూడా జరుగుతుంది. అయితే ఇక మూడవ వారం చూసుకున్నట్లయితే అక్టోబర్ 15 నుంచి ఇది 21 వరకు ఉంటుంది. ఈ వారంలో కొంత ఉద్యోగంలో ఈ వారం కొంత ఒత్తిడి ఉంటుంది. అలాగే సహచరుల మధ్య అపార్థాలు రావచ్చు. మీరు మితిమీరి కష్టపడినా గుర్తింపు ఆలస్యంగా రావడము, ఓర్పుతో ఉంటే ఈ వారం చివరికి పరిస్థితులు మెల్లగా సర్దుకునేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. ఎంతటి ఎంతటి ఒత్తిడి ఉన్నా కూడా మీరు జయించాలి. ఈ ఒత్తిడి సమస్యలో మీరు మీ యొక్క సహచరులైనటువంటి మీకు సహ ఉద్యోగులతో మీరు ఊహించిన విధంగా మాట్లాడినట్లయితే తప్పకుండా మీకు సమస్యలు కూడా వస్తాయి. కాబట్టి మీరు చాలా నిదానంగా ఆలోచించాలి. అపార్థాలు రాకుండా, ఎక్కడా కూడా సమస్యలు జరగకుండా చూసుకోవడమే మీ వంతు. అలాగే మీరు ఎంత కష్టపడినా కూడా ఈ వారం ధనం విషయంలో కావచ్చు, అలాగే మీకు రావాల్సినటువంటి గుర్తింపు విషయంలో కావచ్చు, చాలా ఆలస్యంగా ఉంటుంది. ఎంత ఆలస్యమైనా కూడా ఓర్పుతో ఉంటే మీకు పరిస్థితులు అనేవి మెల్లగా సర్దుకొని మంచి ఫలితాలు రావడానికి అనుకూలంగా మారుతుంది. అంతేకాదు, ప్రత్యేకంగా చూసుకుంటే వ్యాపారంలో పెట్టుబడి పెట్టిన వారికి కొంత ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారాల్లో తగువులు కూడా రావచ్చు. ఈ సమయంలో పెద్ద నిర్ణయాలు తీసుకోవద్దు. ఆలోచించి నెమ్మదిగా ముందుకు సాగితే మీకు వచ్చే నష్టాలు, కష్టాలు కూడా తప్పుతాయని చెప్పవచ్చు. మొత్తానికి మూడో వారం చూసుకుంటే ఈ వారంలో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అనుకోని బిల్లులు, అప్పులు క్లియరెన్స్ వంటివి జరుగుతాయి. చేతిలో ఉన్నటువంటి డబ్బు చాలా జాగ్రత్తగా వినియోగించుకోవాల్సినటువంటి వారంగా చెప్పవచ్చు. ఇలా ఏంటంటే ఈ వారంలో కొంత ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. అలాగే మీరు పెట్టిన పెట్టుబడి కొంత ఇబ్బంది కలిగించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారుల మధ్య ఊహించని తగువులు వస్తాయి. కాబట్టి మీరు ఏది చేసినా కూడా అందరి మేలుని కోరుకొని చేయడం వల్ల మీకు ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు, ప్రత్యేకమైనటువంటి అనుకూలమైనటువంటి అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు పెద్ద నిర్ణయాలు తీసుకోవద్దు. ఆలోచించి నెమ్మదిగా సాగితే మీకు నష్టం కూడా తగ్గే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఓవరాల్గా ఈ యొక్క మూడో వారమైనటువంటి అక్టోబర్ 15 నుంచి 21 వరకు కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. అనుకోని ఖర్చులు, ఇబ్బందులు వచ్చినా కూడా చేతిలో ఉన్నటువంటి డబ్బును జాగ్రత్తగా వినియోగించుకోకపోతే చాలా సమస్యలు పడతారు. కానీ జాగ్రత్తగా వినియోగించినట్లయితే మీకు అనుకూల ఫలితాలు కూడా జరిగే అవకాశం ఉంది. ఇక ప్రధానంగా చూసుకుంటే చివరి వారం నాలుగో వారం అక్టోబర్ 22 నుంచి అక్టోబర్ 31 వరకు ఈ వారం సాగుతుంది. ఈ వారంలో మీరు కొత్త ఉత్సాహంతో పనిచేస్తారు. ఉన్నత అధికారుల నుంచి ప్రశంసలు పొందే అవకాశం ఉంటుంది. మీరు చేసిన పనులు ఫలితాలు ఇస్తాయి. కొత్త ప్రాజెక్టులు, ట్రావెల్స్, కొన్ని అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా మీకు జరిగే అవకాశం ఉంది. ఇది భవిష్యత్తుకు చాలా మంచి పీట, పెద్ద పీఠాన్ని వేయబోతుందని మీరు గమనించి ముందుకు వెళ్ళాలి. అంతేకాదు, వ్యాపారంలో ఉన్న వారికి ఈ యొక్క వారం వ్యాపారంలో మంచి ఫలితాలు వస్తాయి. పాత బాకీలు వసూలవుతాయి. కొత్త ఒప్పందాలు పై సంతకాలు అయ్యే అవకాశం ఉంటుంది. కొత్త పని ప్రారంభించాలనుకున్న ఈ పనులలో ఈ వారం శుభప్రదంగా మీకు ఉండబోతుంది. అయితే ఈ వారం ప్రధానంగా చూసుకున్నట్లయితే గనక లాభ నష్టాలు స్పష్టంగా కనిపిస్తాయి. పెట్టుబడులు చేసే వారికి సానుకూల అవకాశాలు ఉంటాయి. వారం చివరిలో ఒక శుభవార్త కూడా మీకు అందుతుంది. ఈ నెల మొత్తం కూడా ప్రధానంగా చూస్తే కనుక ఈ నెలలో సింహరాశి వారికి ఆరంభం కొంత ఒత్తిడిగా ఉంటుంది. మధ్యలో కొన్ని పరీక్షలు, సవాళ్లు కూడా ఎదుర్కొనేటువంటి పరిస్థితిలో ఉంటారు. కానీ ఈ నెల చివరికి ముగిసేసరికి ఊహించిన విధంగా మీకు కొన్ని విజయాలు అలాగే లాభాలు పొందే అవకాశం ఉంటుంది. ప్రధానంగా చెప్పాలంటే ఉద్యోగంలో మీకు కష్టానికి ప్రతిఫలం లభిస్తుంది. అంతేకాదు వ్యాపారంలో సవాళ్లు ఉన్నా చివరికి లాభం వస్తుంది. లాభ నష్టాలు చూస్తే మధ్యలో ఖర్చులు ఉన్నా చివరికి మీకు పెద్ద భారీ లాభాలు కూడా చూసే పరిస్థితి కూడా స్పష్టంగా వస్తుందని చెప్పవచ్చు. ప్రధానంగా చెప్పాలంటే చివరిగా సింహరాశి వారికి అక్టోబర్ నెల మొత్తం పరీక్షలు ఉన్న విజయాలు సాధించే సమయం అని చెప్పవచ్చు. సహనం, ఓర్పు, క్రమశిక్షణ ఉంటే ఈ నెలలో మీకు చాలా అనుకూలమైనటువంటి ఫలితాలుగా మారుతాయి. జాగ్రత్తగా ముందుకు సాగండి. చివరికి మంచి ఫలితాలు పొందుతారు. మీరు ఈ ఫలితాలను శుభం కలిగించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇవి ఖచ్చితంగా సింహరాశి వారికి అక్టోబర్ నెలలో జరిగే ముఖ్యమైనటువంటి లాభ నష్టాలు ఉద్యోగ రంగాల్లో ఉన్నవారికి, వ్యాపార రంగాల్లో ఉన్నవారికి ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి. మీకు భవిష్యత్తులో వచ్చే నష్టాలను, అలాగే మీకు వచ్చే కష్టాలను, అలాగే మీకు వచ్చే లాభాలను అన్నీ కూడా గమనించి పూర్తిగా మేము ఎప్పటికప్పుడు మీకు తెలియజేయడానికి మా వంతు కృషి చేస్తున్నాము. కాబట్టి మా కష్టాన్ని గురించి ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఒక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరింత మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొచ్చేందుకు అది మాకు ఒక మంచి బూస్టప్గా ఉంటుంది. కాబట్టి ఇక ఈ వీడియో అయితే ఇంతవరకే. మరొక వీడియోతో తప్పకుండా మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు. స్వస్తి.